ప్రభుత్వం పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని సూపర్ సిక్స్ పథకాల్లో ప్రజలకు నేరుగా అందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం కాలం పూర్తవుతున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం గొల్లపురంలో నిర్వహించారు ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను వివరిస్తూ కరపత్రాలు పంచారు ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల యొక్క అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో కొప్పల వెలమ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కుమార్ గుండ్రా సుబ్బారావు సుబ్బారావు సీరం మాణిక్యం బసవ సత్యనారాయణ మడికి ప్రసాద్ బుల్లవకాయల దేవేంద్రుడు తదితరులు పాల్గొన్నారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో తల్లికి వందనం అదేవిధంగా దీపం పథకం గ్యాస్ సిలిండర్లు మరి రెండు కూడా ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది తొమ్మిది వేల బోట్లు తల్లికి వందన ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ ఈ నెలలో ఇస్తూ ఉన్నాం అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అలాగే సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి మరి ముందుకు తీసుకెళ్తా ఉండడం జరిగింది రాష్ట్ర అభివృద్ధి దృష్టి చూసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు మరి అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకి అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఈరోజు పోలవరం అభివృద్ధి అవనండి రాజధానికి రెండు వేల ఇరవై ఐదు వేల కోట్లతో మరి పనులు ప్రారంభించడం అవనండి ఈ అన్ని కార్యక్రమాలు కూడా మరి కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉందని చెప్పి తెలియజేస్తూ తొలి అడుగు యొక్క ఉద్దేశం తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ప్రజలకి జవాబుదారీతరంగా కూటమి ప్రభుత్వం ఉండాలని మరి అదేవిధంగా వారికి ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే తల్లి వందలు ఏమైనా పడకపోతే వారు చెప్తే దాని ప్రకారం అయితే వాళ్ళకి మళ్ళీ వెంటనే అవి వచ్చే విధంగా వారికి ఉన్న సమస్యలకి ప్రభుత్వం సమాధానం చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మొత్తం నియోజకవర్గంలో డెబ్బై ఐదు శాతం పల్లెటూరులో రోడ్లన్నీ వేయడం జరిగింది తదుపరి జగన్మోహన్ రెడ్డి వచ్చాక మరి భ్రష్టు పట్టడం జరిగింది నియోజకవర్గం అంతా కూడా మరి కోటం ప్రభుత్వంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి గెలిచాక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరలా పల్లెల్లో రహదారులన్నీ వేయడం జరుగుతుంది అదేవిధంగా గుంతలు రోడ్లన్నీ కూడా పూర్తి పోడ్చడం జరిగింది అభివృద్ధి పథంలో ఫిటాపును కూడా ముందుకు దూసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ కూటం ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి ఉంది ఇది వారు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని ఏదోలాగా మత్స్య దేవాలను దురుద్దేశంతో మరి గవర్నర్ని కలవడం కానీ ధర్నాలు కానీ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం కనపట్టలేదా గ్యాస్ సిలిండర్ కనపట్టలేదా ఏదైతే బస్సు ప్రయాణానికి డేట్ ఇచ్చారు అది కనపట్టట్లేదా అన్నదాత స్కీమా కనపడట్లేదా మీరు ఇది వరకు బటన్ నొక్కేటప్పుడు కడపల నొక్కితే కడపలోనే డబ్బులు పడి ఈవేళ తల్లికి వంద చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు ఏదైతే ఏ రోజైతే అనౌన్స్ చేశారో మొత్తం అందరికి కూడా ఒకే రోజు బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి అది చంద్రబాబు నాయుడు అంటే అందుకనే రాష్ట్ర ప్రజలందరూ కూడా అటువంటి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని చెప్పి